యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి మొదటి సమూయేలు గ్రంథం 16వ అధ్యాయం 12, 13 వచనాలు చదువుకుని ధ్యానించుకుందాం. అతడు వాణ్ణి పిలువనంపించి లోపలికి తోడుకొని వచ్చెను. అతడు ఎర్రని వాడును, చక్కని నేత్రములు గలవాడును, చూచుటకు సుందరమైన వాడునై ఉండెను. అతడు రాగానే, నేను కోరుకున్నవాడు ఇతడే, నీవు లేచి వానిని అభిషేకించుమని యెహోవా సెలవీయగా, సమూయేలు తైలపు కొమ్మును తీసి వాని సహోదరుల ఎదుట వానికి అభిషేకం చేసెను. నాట నుండి యెహోవా ఆత్మ దావీదు మీదకి బలముగా వచ్చెను. తరువాత సమూయేలు లేచి రామాకు వెళ్లిపోయెను. దావీదు గొర్రెలను కాచుకుంటున్నప్పుడు తన తండ్రి కాని తన సహోదరులు కాని ఎవరూ కూడా అతనిని గుర్తించలేదు. అయినా కాని దావీదు ఏ రోజు కూడా గుర్తింపు కోసం పాకులాడకుండా దేవుని ఆశ్రయించి దేవుడు తనను ఆశీర్వదించే సమయం కొరకు ఎదురు చూస్తూ ఏ రోజు కూడా దేవుని మార్గం నుండి తప్పిపోకుండా జీవించాడు. నన్ను ఎవ్వరూ గుర్తించడం లేదు అని కాని, నా తండ్రి నా సహోదరులను నాకంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడే అని కాని ఏ రోజు బాధపడటం, అసూయ చెందటం వంటివి చేసినట్లు మనకు పరిశుద్ధ గ్రంథంలో కనిపించదు. ఇది ఇంకా బాగా అర్థం కావడానికి ఉపమానం ద్వారా తెలుసుకుందాం. సాగర్ అనే వ్యక్తి చీరల వ్యాపారం మొదలు పెట్టగా మొదట్లో అంతగా లాభాలు రావు. తన కొట్టు ఉన్న ఏరియాలోనే ఇంకొక 2 చీరల కొట్లకు ఎక్కువగా లాభాలు వస్తూ జనంతో నిండిపోయి ఉండేవి. కానీ సాగర్ వారిపై అసూయ చెందటం కానీ, జనాలకు వారి గురించి దుష్ప్రచారం చేయటం కానీ, జనాలను నా కొట్టుకే రండి అని బలవంత పెట్టటం కానీ చేయలేదు. రోజు యేసు ప్రభు వారిని స్తుతిస్తూ, దేవా మీరు నన్ను ఆశీర్వదిస్తారు అనే విశ్వాసంతో తన కొట్టుకు వచ్చిన కస్టమర్స్ కి మంచి క్వాలిటీ చీరలు అమ్మేవాడు. 2 నెలలు గడిచిన తర్వాత సడన్ గా తన కొట్టుకు జనం ఎక్కువగా రావటం మొదలు పెట్టారు. జనాలు బాగా పెరిగిన తర్వాత కూడా క్వాలిటీ ఏమాత్రం తగ్గించకుండా, గర్వం తెచ్చుకోకుండా యేసుప్రభు వారిని స్తుతిస్తూ అనేక చోట్ల తన చీరల కొట్లు ఓపెన్ చేసి గొప్ప ఆశీర్వాదాలతో జీవించసాగాడు. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 8వ వచనంలో, నీ క్రియలను నేనెరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉండినను నీవు నా వాక్యమును గైకొని నా నామమును ఎరుగననలేదు. ఇదిగో తలుపు నీ ఎదుట తీసియుంచి ఉన్నాను, దానిని ఎవడునూ వేయనేరడు. మనల్ని ఎవరూ గుర్తించని సమయంలో, మనం ఇంకా పూర్తిగా ఆశీర్వాదాన్ని పొందుకోని సమయంలో ఇంకా స్వస్థత పొందుకోని సమయంలో మనం యేసుప్రభు వారిని విడిచిపెట్టకుండా ఉంటే ఆయన వాగ్దానం చేసిన ప్రకారంగా ఖచ్చితంగా గొప్ప ద్వారాలు తెరిచి ఆశీర్వదిస్తారు. దావీదు కూడా దేవునికి నమ్మకంగా ఉండటం వలన ప్రవక్త అయిన సమూయేలు దావీదును వెతుక్కుంటూ వెళ్లారు. దావీదు ప్రవక్త అయిన సమూయేలును వెతుక్కుంటూ వెళ్ళలేదు. కాబట్టి మనం ఆశీర్వాదం వెంబడి కాకుండా దేవుని వెంబడి, ఆయన ఇచ్చిన వాగ్దానం వెంబడి వెళ్ళినట్లయితే ఆశీర్వాదాలే మనల్ని వెంబడిస్తాయి. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. మమ్మల్ని ఎవరూ గుర్తించకున్నా మీరు మా క్రియలన్నీ చూస్తున్నారు, మాకిచ్చే వాగ్దానాలన్నీ నెరవేరుస్తారు అని తెలియజేసినందుకు వందనాలు తండ్రి. మేము ఎవరి వెంట పడనవసరం లేదు. మీకు నమ్మకంగా ఉంటూ మిమ్మల్ని స్తుతిస్తూ ఉంటే ఆశీర్వాదాలే మమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి అని తెలియజేసినందుకు వందనాలు తండ్రి. ఈ ప్రార్థనలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరిని ఏ ఆలస్యము లేకుండా ఆశీర్వదించండి. ఆలస్యాన్ని కొట్టివేసి బహు విస్తారంగా, బహువేగంగా, బహుశీఘ్రంగా వాగ్దానాలన్నీ నెరవేర్చండి తండ్రి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. ప్రతిరోజు మీ కామెంట్స్ చూస్తున్నాము. మీకోసం కూడా రోజు ముమ్మారు ప్రార్థిస్తున్నాము. భయపడకండి, దిగులు పడకండి, కృంగిపోకండి. యేసుప్రభు వారు తప్పక విడుదలనిస్తారు. ఆయన మహాకృప మనతో ఎల్లప్పుడూ ఉంటుంది. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు.